సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని గ్రామాల ప్రజలు అభ్యంతరాలను పరిగణలోనికి తీసుకుని డంపింగ్ యార్డు నిర్మాణాన్ని ఆపివేయాలని రైతు జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. గుమ్మడిదల మున్సిపల్ కేంద్రంలోని గ్రామాల ప్రజలు తమ అభ్యంతర పత్రాలను తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రజల కోసమే ఏర్పడిన ప్రభుత్వం ప్రజల అభ్యంతరాలను స్వీకరిస్తూ డంపింగ్ యార్డు ప్రతిపాదనలను నిలిపివేయాలని కోరారు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ప్రజల అవసరాలను, వారి అభిప్రాయాలను పరిగణలోనికి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. డంపు ఏర్పడితే ఇక్కడ పర్యావరణ పరిసరాలు కలుషితమవుతాయని, భావితరాలకు ఇక్కడ ప్రాంతాన్ని కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇక్కడి ప్రాంతం వ్యవసాయంపై ఆధారపడి ఉందని, ఇకనైనా ప్రభుత్వం అధికారులు స్పందించి డంపింగ్ యార్డు ఏర్పాటును విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
దగ్గర ఉన్నది ఇప్పటిదాకా డెవలప్మెంట్ కాలే. మన కరోనా నుంచి హైదరాబాద్ ఇడిచిపెట్టి పల్లెటూర్లకు వస్తా ఉన్నారు. దానివల్ల జర సంతోషపడుతుంటే నువ్వు తీసుకొచ్చి డంప్ యార్డ్ వేస్తావా? గత ప్రభుత్వం ఇచ్చింది అంటున్నావు. 2013లో ల్యాండ్, ఇంకోటి మొట్టమొదటిగా ఆ ల్యాండ్ సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి కాదు, అది రైతులది కాదు, రైతులకైనా కావాలి, లేకుంటే ఫారెస్ట్ ల్యాండ్ అయినా కావాలి. నీ గతంలో నీ భూమి పుట్టినప్పుడు దాని నెంబర్ లేదు, ఎక్సెస్ నెంబర్ లేదు, నువ్వు మీరు పుట్టించుకున్నటువంటి నెంబర్ అది. గత ఎంఆర్ఓ ఒక ఆయన ఉండి 150 ఎకరాలు ఎక్సెస్ దాచుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇద్దరు ముగ్గురు లీడర్లు వాళ్ళ పేరు రాసుకోవడం జరిగింది. గత మేము తెలుగుదేశంలో ఉన్నాం, పెద్దలు బాలరెడ్డి గారు మేమందరం, అప్పుడు ఆయన నందీశ్వర్ గౌడ్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళు ఎంబడి పడ్డాం మేము. అయ్యా మీ ల్యాండ్ ఎట్లా తీసుకుంటారు అంటే ఆ రోజు ఇచ్చిపెట్టుకోవడం జరిగింది. మీ గ్రామస్తులందరూ ఉన్నారు, ఆయన ఆ రోజు ఇచ్చిపెట్టిపోయిండ్రు. అదే అయిపోయింది అనుకున్నాం. మన గత ప్రభుత్వంలో దానికి జీవోలు వచ్చినాయి అన్నారు. జీవోలు వస్తే ఇక్కడ ఉన్న ముక్క మూడిగా 13 గ్రామ పంచాయతీలు మాకు వద్దు బాబు అని చెప్పి జిల్లా పరిషత్తుల మండలంలో ఎంఆర్ఓ గారికి ఇవ్వడం ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. అయిపోయింది, వాళ్ళు పని స్టార్ట్ చేస్తే అయిపోయింది అనుకున్నాం. మళ్ళీ ఆ ప్రభుత్వం అయిపోయింది, మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, మేం చేస్తామని వస్తారు. రాత్రి రాత్రి దొంగలు లేక తీసుకుపోయి లోపల పెడితే భయపడతాం. కేసులు మాకు కొత్తనా? ఉద్యమాలు మాకు కొత్తనా? మాకు ఈ ఉద్యమాలు కొత్త కాదు, ఈ ప్రజా ఉద్యమం మాకు పెద్ద గొప్ప ఏం కాదు. ఇంకోటి గుమ్మడిదల మండలకు చరిత్ర ఉన్నది, రైతాంగం పెద్దది, రైతులు గొప్పోళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు నిత్యం కూరగాయలు పండించుకొని మీ అంగట్లలో అమ్ముకుంటున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. దయచేసి ఇప్పటికైనా మీ తప్పులు చేస్తున్నటువంటి పనులను ఇప్పటికైనా సర్దిద్దుకొని మీ ఎంబడే రామ్కి సంస్థను అక్కడ ఎంబడే కాల్ చేసి పోవాలని చెప్పి మీ ప్రజల ద్వారా మండల తరపున జేఏసీ తరపున పేరు పేరున ఈరోజు కష్టపడ్డటువంటి జేఏసీ సభ్యులకు ప్రత్యేకంగా చెప్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఓటు వేయనోళ్ళు, దీనికి వ్యతిరేకం చేసిన వాళ్ళు ద్రోహిగా నిలిచిపోతారు, దీన్ని త్యాగం చేసిన వాళ్ళు దేవుని లెక్క నిలిచిపోతారు. ఖచ్చితంగా మన పానాలు పోయినా సరే కానీ డంపాడు రానిచ్చేది లేదని చెప్పి కూడా మీకు మేము అండదండలు ఉంటాం. మీ గ్రామస్తులకు ఎవరు అధైర్యపడొద్దు. మేము
బయట కానీ మేము మీకు ఓట్లు వేయించిన చేతనైన వాళ్ళం, ఈ జనాలను మేము రోడ్ల మీద తెచ్చుకునే దమ్ము లేదా మాకు?
ఓట్లు వేయించిన వాళ్ళని రోడ్డు మీకు ఎట్లా తీసుకురావాలో తీసుకురాగలుగుతాం. మేము అందరం కలిసి ఒక్కటేసారి 30,000 మంది రోడ్డు ఎక్కితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఈ అందరు రోడ్డు మీకు రాకముందే ప్రభుత్వానికి ఇంకా మేము ఏంటంటే గాంధీ మార్గంలో మేము ఉద్యమం చేస్తున్నాం, హింసావాదంలో పోతలే, అహింసావాదంలో ఉద్యమం చేస్తున్నాం. అహింసావాది ఇప్పుడు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అహింస, దాన్ని హింసావాదంగా తీసుకురాకుండా శాంతియుతంగానే ఎంబడే ఈ డంప్ యార్డును ఎంబడే రద్దు చేసి ఈ ప్రజలకు అందుబాటులో ఉండే IT park పెడతావా, జూ పార్క్ పెడతావా, అప్పుడు చేస్తే ముఖ్యమంత్రి గారికి మేము అందరము పాలాభిషేకం చేస్తాం. మమ్మల్ని మా అందరిని కాపాడినోడు అవుతాడు ముఖ్యమంత్రి గారు. దీన్ని ముందు ఆలోచన చేసి అంతకుముందు ప్రభుత్వం చేసిందా, ఆయన తప్పు చేసిండానే నేను గెలిపించినాం, మరి నువ్వు అదే తప్పు చేస్తే ఏం లాభం? ఆయన డంపు యార్డు వాళ్ళ ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చింది, వాళ్ళ డంపు యార్డు వాళ్ళు చేసిర్రు. అప్పుడు కలెక్టర్ను, కమిషనర్ను, ఫారెస్ట్ వాళ్ళను అందరినీ బెదిరించిర్రు, చేసిర్రు. వాళ్ళు వచ్చి ఫారెస్ట్లో ఈ డంప్ యార్డ్ వేసిర్రు అనుకుందాం, అప్పుడు వాళ్ళు శాంక్షన్ చేసిర్రు. ఇప్పుడు నువ్వు రద్దు చేయొచ్చు కదా. ఇప్పుడు వాళ్ళు చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. కాళేశ్వరం కట్టిర్రు, తప్పు చేసిర్రు అన్నావు, ఆ తప్పును నిరూపణ చేస్తున్నావు. ఇది కూడా వాళ్ళు కూడా ఒకటి ఫారెస్ట్ వీళ్ళు వద్దంటే వీళ్ళు డంప్ యార్డ్ వేసిరా పాత ప్రభుత్వ వాళ్ళు, నేను రద్దు చేస్తున్నా అంటే ఈ ప్రజలందరూ నీకు స్వాగతం పలుకుతాం కదా. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. పాతోడు ఎవడో తప్పు చేసిండు, పాతోడు తప్పు చేసిరనే నేను ఆయన దించి నేను ఎక్కించినాం. నువ్వు కూడా అదే తప్పు చేస్తే దానికి ఆయనకి నీకు ఏముంది తేడా? ఆయన నువ్వు ఇద్దరు ఒకటే కదా, రెండు రెండే చేను బీడి అన్నట్టు అవుతుంది. ఎందుకంటే నీ వాల్యూ నువ్వు కాపాడుకోవాలి. ముఖ్యమంత్రి ఆయన తప్పు చేసిండు, డంప్ యార్డ్ వద్దంటే ఈ ఫారెస్ట్లు వేసిండు, నేను రద్దు చేస్తున్నా అని చెప్పేసేయండి. ఒక.